అందరికీ నమస్కారం. నరాలను పోగులుగా, రక్తాన్ని రంగులుగా అద్ది, తమ గుండెలను కండెలుగా మలచి, చెమట చుక్కలతో అందమైనటువంటి వస్త్రాన్ని తయారు చేసి మనిషికి నాగరికతను నేర్పిన ఓ నేతన్న, నీకు మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు జాతీయ నేతన్న దినోత్సవం సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ గారు అన్నటువంటి మాట నాకు గుర్తుకొస్తుంది. చిన్నవాడిని పెద్దవాడిని, పేదవాడిని ధనవంతుణ్ణి ఒకటిగా కలిపేది చేనేత. మరి ఈ చేనేత దినోత్సవం సందర్భంగా ఈ నెల
పదిహేడవ తారీఖున మన Hello Hyderabad Sports and Events వారు ఆర్గనైజ్ చేస్తున్న HANDLOOM SAREE WALK. ఈ HANDLOOM SAREE WALK ఎగ్జాక్ట్గా JNTU దగ్గర సిక్స్ ఏఎంకి స్టార్ట్ అవుతుంది. సో మహిళలందరూ కూడా చక్కగా హ్యాండ్లూమ్ శారీ కట్టుకొని వీవర్స్కి సపోర్ట్ చేస్తూ JNTU దగ్గర మార్నింగ్ సిక్స్ ఏఎంకి స్టార్ట్ అయ్యి Forum Mall దగ్గర ఎండ్ అవుతుంది. ఇది త్రీ కిలోమీటర్స్ వాక్ ఉంటుందండి. సో ప్రతి ఒక్కరు కూడా, మహిళలందరూ కూడా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాలి. మనం వీవర్స్కి సపోర్ట్ చేయాలి. So be a part of this handloom saree walk and carry the national pride in style.
మరి మీరందరూ కూడా కాంచీపురం వకుళ సిల్క్స్ తరఫున ప్రతి ఒక్కరికి కూడా ఆహ్వానిస్తున్నాను. అందరూ కూడా హాజరవ్వాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీ Duvvada srinivas. నమస్కారం.